విశ్వాసం అనగానేమి? విశ్వాసం అంటే మనము ప్రాముఖ్యంగా చూడగలం పిల్లరా, కంటికి కనబడ కనబడినటువంటి వాటిపైనే ఉంచడమే విశ్వాసం అనేది. మరి ప్రాముఖ్యంగా మనం చూడగలిగితే ఒక పరలోకం కంటికి కనపడుతుందా? అయితే విశ్వాసం మాత్రం ఉంచగలుగుతున్నాం పిల్లరా. దేవుడు కంటికి కనపడుతున్నాడా? కంటికి కనపడడం లేదు. అయితే మనం ఏం చేస్తున్నాం? ఆయన మీద విశ్వాసం ఉంచుతున్నాం. ఇంకా నరకం, నరకం అనేది మనం కంటికి కనపడుతుందా? లేదు. అయితే ఏం చేస్తున్నాం? నరకము ఉంది అని మనము భయంతో చాలా మంది భయపడిపోతున్నారు. అసలు బైబిల్ అడిగితే విశ్వాసం అంటే ఏంటి అనేది మనం చూడాలి పిల్లలు. ఒకసారి ప్రాముఖ్యంగా మనం చూడగలిగితే హెబ్రీయులకు రాసిన హెబ్రీల్ పత్రిక హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం మొదటి వచనం. విశ్వాసం అన్నది నిరీక్షింపబడి వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువై ఉన్నది. మనం ప్రాముఖ్యంగా చూడగలం పిల్లరా. మరి ప్రాముఖ్యంగా మనం ఇప్పుడు అబ్రహాం గారిని జ్ఞాపకం చేసుకోగలం. అబ్రహాం గారు ఏం చేశారు? తన కుమారుణ్ణి విశ్వాసంగా ఉన్నటువంటి విశ్వాసంగా ఉన్నటువంటి అబ్రహాం గారు దేవునికి తన కుమారుని బలిగా అర్పించను అని ఉంటుంది. అర్పించాడా? నిజంగా అయితే తన కుమారుని చంపేశాడా? చంపేలే పిల్లరా. మరి కంటికి కనబడినటువంటి దేవుడు అని ఆయన ఉన్నాడు. ఆయన మీద విశ్వాసంతో ఆయన ఇచ్చినటువంటి బిడ్డని ఆయనకే సమర్పించాడు. సమర్పించడానికి కత్తి ఎత్తేశాడు. దేవుడు ఏం చేశాడు? అబ్రహామా ఆగు, అబ్రహామా ఆగు, నీ కుమారుడికి బదులుగా నేను పొట్టేలుని సిద్ధం చేస్తున్నాను, పొట్టేలు నీవని దేవుడు మాట్లాడినట్టుగా మనం చూడగలం. అంటే అంటే దేవుడు కనపడక ముందు అబ్రహాము దేని మీద విశ్వాసం ఉంచాడు? దేవుని మీద. అంటే దేవుని మీద ఎలా విశ్వాసం ఉంచాడంటే కంటికి కనపడకున్నటువంటి దేవుని మీదనే విశ్వాసం ఉంచాడు పిల్లలు. అదే అదృశ్యమైనవి. అదృశ్యమైనవి అంటే కంటికి కనపడనివి. దృశ్యమైన మీద ఉంచుతున్నారు పిల్లరా. దృశ్యమైనటువంటి వాటిపైన విశ్వాసం ఉంచుతున్నారు కానీ అదృశ్యమైన వాటి మీద విశ్వాసం ఉంచలేకపోతున్నారు. మన భక్తులందరూ కూడా ఎలా చనిపోయారంటే వారందరూ కూడా విశ్వాసం ఉంచి చనిపోయారు. విశ్వాసం ఉండి చనిపోయారు పిల్లరా. వాళ్ళందరికీ నిరీక్షణ ఒక్కటే, అవును ఈ మరణం తర్వాత మనం వేరే లోకాన్ని స్వతంత్రించుకోబోతున్నాము, అంటే కంటని కంటికి కనబడినటువంటి ఒక లోకాన్ని స్వతంత్రించుకోబోతున్నాము అన్నది వాళ్ళ యొక్క నిరీక్షణ. అలా నిరీక్షణతో ఎంతో మంది ఈ యొక్క భూలోకంలో ప్రయాణాన్ని కొనసాగించారు. అవును పిల్లరా, మనం ప్రాముఖ్యంగా మనం ప్రాముఖ్యంగా చూడగలిగితే, మరీ ముఖ్యంగా మనం చూడగలిగితే హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం ఆరో వచనంలో ఈ రీతిగా సెలవిస్తుంది, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము.
ఒక మనిషి విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండాలంటే అది అసాధ్యం ప్రియులారా. ఒక అబ్రహాం గారి జీవితంలో చూడండి, విశ్వాసం కలిగి ఉన్నాడు ప్రియులారా. కానీ విశ్వాసం కలిగి ఉన్నాడు, ఎలా కలిగి ఉన్నాడు? అదృశ్యమైనటువంటి వాటి మీద విశ్వాసం కలిగి ఉన్నాడు. అదృశ్యమైనటువంటి వాటి మీద విశ్వాసం కలిగి ఆయన యొక్క కనీసం నూట డెబ్బై సంవత్సరాలు జీవించినట్టుగా మనము చూడగలం ప్రియులారా. అవును, ఒకసారి ఈ విశ్వాసంలో మొట్టమొదటిగా మనం చూడగలిగితే ఎలా ఉంటుంది విశ్వాసం అనేది? మొదటి విశ్వాసం మనం చూడగలిగితే అల్ప విశ్వాసము. ఏంటి అల్ప విశ్వాసము అనేది మొదటిగా మనం చూద్దాం పిల్లరా. ఎలా ఉంటుంది ఈ అల్ప విశ్వాసము అనేది మనం చూడగలిగితే మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ఈ రీతిగా సెలవిస్తుంది. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఆరో వచనం, అందుకైన అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మలమాయెను. ఉన్నటువంటి శిష్యులు పడవలో ప్రయాణం చేసేటప్పుడు ఏమైంది? సముద్రము గాలి వాళ్ళ మీదకి వచ్చేసింది పిల్లరా. యేసుక్రీస్తు వారు ఏం చేస్తున్నారు? నిద్రపోతూ ఉన్నాడు. యేసుక్రీస్తు వారు ఏం చేస్తున్నారు? నిద్రపోతున్నారు. ఇక్కడ శిష్యులు శిష్యుల దగ్గర మొట్టమొదటిగా మనం చూడగలిగితే వాళ్ళు అల్ప విశ్వాసులుగా ఉన్నట్టు మనం చూస్తున్నాం. చూడండి, ఇరవై మూడవ వచనం, ఆయన ధోని ఎక్కినప్పుడు ఆయన శిష్యులు ఆయన వెంట వెళ్ళిరి. అంతటా సముద్రము సముద్రము మీద తుఫాను లేసినందున ఆ దోణె అలల చేత కప్పబడెను. అప్పుడు ఆయన నిద్రించుచుండగా శిష్యులు మేలుకొని ఉన్నారు. యేసుక్రీస్తు వారు ఏం చేస్తున్నారు? నిద్రిస్తున్నారు పిల్లలు. ఆయన నిద్రించి ఉండగా వారు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా నశించిపోతున్నాము, మమ్మను రక్షించమని చెప్పి ఆయనను లేపిరి. క్రీస్తుతో పాటు తింటున్నారు, త్రాగుతున్నారు, ప్రతి అద్భుత కార్యాలు, సూచక క్రియలు ఎన్ని యేసుక్రీస్తు వారు చేసి చూశారు. కానీ ఆయన పూర్తిగా నమ్మకపోవడం. ఈ అల్ప విశ్వాసం అంటే పూర్తిగా నమ్మకపోవడం పిల్లరా. రెండోది చూద్దాం, గొప్ప విశ్వాసం కలిగిన వారు కూడా ఉన్నారు పిల్లరా. చూడండి, అదే ఎనిమిదవ ఎనిమిదవ అధ్యాయం పదే వచనం, ఎనిమిది పది. యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి వెంట వచ్చుచున్న వారిని చూచి, ఇజ్రాయేల్లో ఎవనికైనాను నేనింత విశ్వాసమున్నట్టు చూడలేదని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను. ఒక శతాధిపతి ఒక శతాధిపతి విశ్వాసం ఎలా ఉందో చూడు, చూడండి ఎలా ఉందో. ప్రభువా, నీవు నా ఇంటిలోకి వచ్చేటప్పుడు నేను యోగ్యుడిని కాదు ప్రభువా, నీ మాట మాత్రం సెలవిమ్ము. ఈయనకుంద విశ్వాసం అంటే గొప్ప విశ్వాసం ప్రియులారా. ఆయన వద్దంటున్నాడు, నీ మాట పంపించు ప్రభువా అంటే ఆయనకు అంత, ఆయన మాటకి అంత శక్తి ఉందని గ్రహించాడు ఒక శతాధిపతి. మరి గొప్ప విశ్వాసం కాదా? అవును ప్రియులారా, దేవుని శక్తి నందు దేవుని శక్తి నందు నమ్మకం ఉంచుట ఈ రెండోదిగా చూడగలం. చూడండి, మూడోదిగా బలహీనమైన విశ్వాసం. మూడోది ఏంటి? బలహీనమైనటువంటి విశ్వాసం. రోమపత్రిక పద్నాలుగవ అధ్యాయం మొదటి వచనం.
విశ్వాసం విషయమై బలహీనుడనైనని చేర్చుకొనుడి, అయినను సంశయములను తీర్చుటకు వాదములను పెట్టుకొనవద్దు. విశ్వాస విషయంలో ఎవరైతే బలహీనులుగా ఉన్నారో వాళ్ళని చేర్చుకొనుడి, వాళ్ళ సంశయాలను పెట్టవద్దు, వాళ్ళ మీద మీరు సనగవద్దు, గొనగవద్దు, ఏమి చేయొద్దు. ఏం చెప్తున్నాడు? ఎవరైతే విశ్వాసానికి బలహీనులుగా ఉన్నారో వాళ్ళని మీరు చేర్చుకొనుడి. ఇది ఏంటి? బలహీనమైనటువంటి విశ్వాసం. ఈ బలహీనమైనటువంటి విశ్వాసం బలపరిచినటువంటి విశ్వాసం. అంటే బలంగా విశ్వాసంలో ఉన్నవారు ఏం చేయాలి? బలహీనుల్ని ప్రోత్సహించాలి. ప్రోత్సగలుగుతున్న ప్రోత్సహించగలుగుతున్నారా ఈనాడు? ఈనాడు మన సమాజంలో చూడగలిగితే ఎవరైతే బలహీనులుగా ఉంటున్నారో వాళ్ళని బలహీనులుగానే చూస్తున్నారు పిల్లలు. అవును, మరి క్రీస్తు వారు ఏం చెప్తున్నాడు ఇక్కడ? ఎవరైతే బలహీనులుగా ఉంటున్నారో బలవంతులు వారిని ప్రోత్సహించండి అని చెప్తున్నారు పిల్లలు. దీని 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 గురించి ఏం చెప్తున్నారంటే, జ్ఞానము లేకపోవుట ద్వారా విశ్వాసము బలహీనము. జ్ఞానము లేకుండా పోతే ఏమైపోతుంది? బలహీనమైనటువంటి విశ్వాసం పిల్లలు. బలహీనమైనటువంటి విశ్వాసం ఉన్నవారు, బలమైన విశ్వాసం ఉన్న వాళ్ళు వాళ్ళని ఏం చేయాలి? ఆదరించాలి, ఆదుకోవాలి అనేది మూడో సందర్భంగా చెప్తున్నారు పిల్లలు. నాలుగోదిగా మృతమైన విశ్వాసము, అంటే చనిపోయినటువంటి విశ్వాసం. నాలుగోదిగా మృతమైన విశ్వాసం నాలుగోది చూద్దాం. యాకోబు పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఆరో వచనం. ప్రాణము లేని శరీరం ఎలాగో మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసము మృతము. ప్రాణము లేని శరీరము, ప్రాణము లేని శరీరము ఎలాగో మృతమో క్రియలు లేని విశ్వాసం మృతము. ఒక మనిషికి ప్రాణం లేకుంటే ఈ శరీరం ఏమైపోద్ది? చనిపోద్ది. అదే విధంగా విశ్వాసం అనేది లేకుంటే వాళ్ళు ఏమైనట్టు? మృతమైపోయినట్టే పిల్లరా. అవును, ఎంతమందిని మనం చూడగలం, ఎంతమందిని మనం చూడగలం పిల్లరా. వాళ్ళకి విశ్వాసం అనేది బాహ్యంగా బాహ్యంగా ఉందనుకుంటారు, కానీ ఆత్మీయంగా ఏమైపోతారు? బలహీనులుగా ఉంటూ ఉంటారు. ఇక్కడ చెప్తున్న సందర్భం ఏంటంటే, ప్రాణము లేని శరీరం ఎలాగో ఎలాగో మృతమైనదో క్రియలు లేని విశ్వాసం వ్యర్థము. బాగా అర్థం చేసుకోవాలి. ఒక విశ్వాసం ఉందంటే మనం ఏం చేయాలి? మన క్రియల్లో కనపరచాలి. మన సహోదరుడు ఆకలి ఉంటే ఆకలి తీర్చాలి. మన సహోదరుడు బాధల్లో ఉంటే బాధను తీర్చగలగాలి. వాళ్ళ యొక్క ఇబ్బందుల్లో మనం ఏం చేయాలి? పరామర్శించే వారిగా ఉండాలి పిల్లలు. అలా పరామర్శించకుంటే, నీకు క్రియలు లేకుంటే ఏమైపోయినట్టు? నీకున్నటువంటి విశ్వాసము మృతమే. ఈనాడు చాలా మంది ఎక్కువ కూడా ఏమంటుంటారంటే, మేము విశ్వాసం కలిగిన వారము అంటారు. మేము విశ్వాసం ఉందండి మా దగ్గర, మాకు విశ్వాసం గలవారము అని అంటారు, కానీ క్రియల్లో చూపించరు.
క్రియలు చూపించాలి. విశ్వాసం అంటే క్రియలు చూపించగలుగుతున్నారా? ఒక సహోదరుడు అంటే ఒక సహోదరుడికి కుదరకుండా వస్తుంది పిల్లరా. ఒక సంఘస్థులంటే ఒక సంఘస్థులకి కుదరకుండా వస్తుంది. ఒక మనిషి అంటే ఒక మనిషి కుదరకుండా వస్తుంది పిల్లరా. మరి అలాంటి వారి గురించి ఏం చెప్తున్నారు? మీ దగ్గర క్రియలు లేవు, క్రియలు లేనటువంటి విశ్వాసం ఏదైతే ఉందో మీకు అది మృతము, చనిపోయినంతే అని నాలుగో సందర్భంగా చెప్తున్నారు పిల్లరా. మనం ఒక ఉదాహరణ తీసుకోగలిగితే కొన్ని జంతువులు ఉంటాయి చూడండి. కొన్ని జంతువులు ఎంత ఒద్దిగ్గా ఉంటాయండి. తన ఒక కోడి మనం చూడగలిగితే తన పిల్లల్ని ఎంత ఒద్దిగ్గా పెట్టుకుంటుంది, చాలా ఒద్దిగ్గా పెట్టుకుంటుంది. ఒక కోడి ఒక కోడి ఎదురొచ్చినప్పుడు ఒద్దిగ్గా కలిగి జీవించగలుగుతున్నాయి. కానీ ఒక సువార్థికుడు ఒక సువార్థికుడు వస్తే కష్టమైపోతుంది. ఒద్దిగ్గా కలిగి జీవించలేనటువంటి జీవితాలు జీవిస్తున్నారు పిల్లరా. ఒక విశ్వాసి కష్ట సుఖాలలో ఒక సువార్థికుడు అంటే ఎవరైతే విశ్వాసం కలిగి ఉన్నాము అంటున్నారో వాళ్ళ యొక్క ఇబ్బందుల్లో పరామర్శించాలి, వాళ్ళని ఆదుకోవాలి, ఆదరించాలి. ప్రతిదీ కూడా అంతే ప్రియులారా. అలా ఆదరించకుండా వాళ్ళ యొక్క ఇబ్బందుల్లో మనము ఏది చేయలేకుండా ఉంటే మనకున్నటువంటి విశ్వాసం ఏమైపోయినట్టు, మృతమైపోయినట్టు. ఈనాడు సమాజంలో మనం చూడగలం, లక్షలు లక్షలు తీసుకు దోచుకుని ఉన్నారండి, లక్షలు దోచుకుని ఉన్నారు. కానీ ఈనాడు వైద్యం అందక, టాబ్లెట్లు కూడా డబ్బులు లేకుండా ఇంకా చాలా ఇబ్బందులు పడిపోతున్నటువంటి చాలా మంది ఉన్నారు. ఆహారం అందక, మరి ప్రాముఖ్యంగా ఏనాటి భోజనం వాడు లేక ఎంతో మంది ఇబ్బంది పడిపోతున్నారు. వాళ్ళు విశ్వాసులు ఆరోగ్యంగా ఉన్నప్పుడు దోచుకున్నారు, కానీ వాళ్ళకి ఇప్పుడు పరామర్శించరు. ఎలా ఉన్నారు, ఎక్కడున్నారు కూడా అడిగి ఫోన్ చేయరు తెలుసా చాలా మంది సువార్థికులు అనబడిన వారు. అవును ప్రియులారా, చాలా మంది పట్టించుకోరు, తక్కువ మంది పట్టించుకుంటున్నారు, కానీ చాలా తక్కువ మంది ఆ క్రియల్లో విశ్వాసం చూపించేవాళ్ళు. మరి దేవుడి దీవెనలను బట్టి ఏమి తీర్పులేక తీసుకోడంటే ఖచ్చితంగా వీళ్ళందరం తీర్పులేక తీర్చుకుంటారు పిల్లరా. చాలా మంది ఎక్కువగా కూడా మనం సంఘాల్లో చూడగలిగితే విశ్వాసులు బాగున్నప్పుడు వాళ్ళ దగ్గర దోచుకుంటారు, కానీ వాళ్ళకి అనారోగ్యంగా ఉన్నప్పుడు, బాధలుగా ఉన్నప్పుడు, ఇబ్బందులుగా ఉన్నప్పుడు, ఇలా లాక్డౌన్ అయిపోయి చాలా ప్రాబ్లంలో పడిపోయినప్పుడు వాళ్ళని ఎవరు పట్టించుకోరు పిల్లరా. చాలా మంది ఫోన్ చేస్తూ ఉంటారు, అన్నా చాలా ఇబ్బందిగా ఉందన్నా, ఆహారానికి కూడా కష్టంగా ఉందన్నా అనేవాళ్ళు లేకపోలేదు పిల్లరా. చాలా మంది ఉన్నారు. అలాంటి అందరూ ఏమైపోయారా అంటే వీళ్ళకి విశ్వాసులుగా ఉన్నటువంటి వారు, ముందున్న వారు వాళ్ళందరూ మర్చిపోయారు. కారణం ఏంటంటే వీళ్ళ క్రియల్లో విశ్వాసాన్ని చూపించలేకపోయారు. అవును ప్రియులారా. ఐదోదిగా ఒకసారి మనం చూడగలిగితే పరిపూర్ణమైన విశ్వాసం. ఏంటి పరిపూర్ణమైన విశ్వాసం? ఐదోది యాకోబు రాసిన యాకోబు పత్రిక రెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం ఈ రీతిగా సెలవిస్తుంది. కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడింది. పరిపూర్ణమైనటువంటి విశ్వాసం ఐదోది మనం మాట్లాడుతుంది ఇప్పుడు. పరిపూర్ణమైనటువంటి విశ్వాసం ఎలా ఉండాలని చెప్తున్నాడు? అయితే అబ్రహాము విశ్వాసమును బట్టి ఎలా ఉన్నాడు? నీతిమంతుడుగా ఎంచబడెను. ఎంచబడ్డాడా? ఎన్ని ఇబ్బందులు వచ్చాయి, ఎన్ని కష్టాలు వచ్చాయి, అయినా కూడా ఆయన ఉన్నటువంటి తొంభై తొమ్మిది సంవత్సరాల్లో వృద్ధాప్యంలో ఎంత విశ్వాసంగా ఉంటే పిల్లలు ఆయనకి కుమారుని ఇచ్చాడు దేవుడు.
ఆ కుమారుడు కూడా ఉపయోగపడే కుమారుడు, క్రీస్తు ప్రభువారికి ఆ వంశావళిలో ఉన్నటువంటి కుమారుడు. మరి ఇది ఎలా ఉన్నది? కంటికి కనబడినటువంటి అదృశ్యమైనటువంటి వాటి మీద విశ్వాసం ఉంచాడు. ఇది నిజమైనటువంటి విశ్వాసం అంటే, అబ్రహాం గారిది నిజమైనటువంటి విశ్వాసం అంటే కంటికి కనబడినటువంటి వాటి కోసం, కంటికి కనబడినటువంటి వాటి కోసం విశ్వాసం ఉంచాడు. ఒక పరలోకం కంటికి కనపడదు, అయినా ఆయన విశ్వాసం ఉంచాడు తెలుసా? అవును ప్రియులారా, కంటికి కనబడినటువంటి ఆ పరలోకంలో పరలోకం విశ్వాసం ఉంచాడు. మరి ప్రాముఖ్యంగా అందుకే మనం ధనవంతుడు లాజరు దగ్గర చూడగలం, అబ్రహాం గారు నెమ్మది పొందినటువంటి స్థలాన్ని చేరుకుని ఉన్నాడు. నెమ్మది పొందినటువంటి స్థలాన్ని చేరుకుని ఉన్నాడు. చేరుకోవటానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే, భూమి మీద వచ్చినటువంటి భూమి మీద ఆయనకి ఇచ్చినటువంటి ఈ జీవితాన్ని ఏం చేశాడు? అదృశ్యమైనటువంటి ఆ పరలోకం కోసం ఎదురు చూశాడు. అవును పిల్లరా, యేసుక్రీస్తు ప్రభు కోసం ఎదురు చూశాడు ఆయన. ఒకసారి మనం చూడగలిగితే ఈ పరిపూర్ణమైన విశ్వాసంలో హెబ్రీయులకు రాసిన పదకొండవ అధ్యాయం పదే వచనం ఈ రీతిగా సెలవిస్తుంది. పదకొండు పది హెబ్రీ పత్రిక. ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను. దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడు? దేనికి నిర్మాణకుడై ఉన్నాడు దేవుడు? పరలోకమనే ఆ రాజ్యానికి, పరలోకమనే ఆ పట్టణానికి నిర్మాణకుడై ఉన్నాడు తండ్రి అయినటువంటి దేవుడు. ఆ పట్టణం కోసం అబ్రహాం గారు ఎదురు చూచెను. అదృశ్యమైంది పరలోక రాజ్యం అంటే. దేవుడు అంటే అదృశ్యమైన ఆయన. అవును పిల్లలు, వాటన్నిటి కోసం కూడా విశ్వాసం ఉంచాడు. విశ్వాసం అంటే ఇదే, పరిపూర్ణమైనటువంటి విశ్వాసం అంటే పూర్తిగా అబ్రహామును చూసి మనం నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి మన ఆత్మీయ జీవితాల్లో పిల్లలు. అవును, అబ్రహాం గారిని చూసి మనం నేర్చుకోగలం. అబ్రహాం గారు పరిపూర్ణమైన పరిపూర్ణమైనటువంటి విశ్వాసం వచ్చింది ఎలా అంటే, పునాదులు కలిగినటువంటి ఆ పట్టణం, దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో ఆ పునాదులు కలిగినటువంటి ఆ పట్టణం కోసం అబ్రహాము ఎదురు చూచెను. అబ్రహాము ఎదురు చూశాడు ప్రియులారా, ఆ పునాదులు కలిగిన ఆ పరలోకమైన ఆ పట్టణానికి ప్రియులారా ఎదురు చూశాడు. చూడండి ఒక్కసారి కొరింథీ రాసిన రెండవ పత్రిక పదమూడవ అధ్యాయం ఐదవ వచనంలో ఈ రీతిగా సెలవిస్తుంది, మీరు విశ్వాసం గలవారై ఉన్నారో లేదో మిమ్మల్ని మీరే శోధించుకొని చూచుకొనుడి. మీరు విశ్వాసం గలవారై ఉన్నారో లేదో మిమ్మికి మిమ్మల్ని మీరే శోధించి చూసుకొనుడి. చూసుకోగలుగుతున్నారా ఈనాడు? లేదు ప్రియులారా. ఈనాడు ఒక మనిషి జీవిస్తున్నాడంటే నేను విశ్వాసంగా దేవుని కోసం బ్రతకగలుగుతున్నానా అని పరిశీలన చేసి చూసుకోవడం లేదు. ఆయన అంటున్నాడు కొరింథీయుల అపొస్తలుడైన పౌలు గారు, మీరు పరిశీలన చేసి చూసుకోండి, మీరు విశ్వాసం గల వారై ఉన్నారో లేదో పరిశీలన చేసుకోండి అని చెప్తున్నాడు ప్రియులారా.
మీరు భ్రష్టులు కాని ఎడల యేసుక్రీస్తు మీలో ఉన్నాడని మిమ్మల్ని గురించి మీరే ఎరుగురా. మీరు భ్రష్టులు కాని ఎడల యేసుక్రీస్తు మీలో ఉన్నాడని మీరు ఎరుగరా. అవును పిల్లరా, యేసుక్రీస్తు వారు మనలో ఉన్నారంటే, పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నారంటే, మనం కనపడినటువంటి వారిపైన మనం ఏం చేయాలి? విశ్వాసం ఉంచాలి. అవి అదృశ్యమైనవి. ఆ అదృశ్యమైన వాటి మీద మనం విశ్వాసం ఉంచుతూ ప్రియులారా మన ఆత్మీయ జీవితాలన్నీ ముందుకు తీసుకెళ్లాలని మిమ్మల్ని అందరినీ హెచ్చరిస్తున్నాను. నేను హెచ్చరించుకుంటూ నా మాటను ముగిస్తున్నాను. God bless you.